హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మీ అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. ఇంకా రాజకుమారి ఉదయాన్నే ఇంకా ఇడ్లీలు, పూరీలు, దోశలు చేస్తే ఇంకా అవి సేల్ చేయడానికి సెంటర్కి వచ్చానమాట. ఇంకా ఇక అలాగనే ఇంకా చిన్నపిల్లలకి సంబంధించిన మనం హోటల్ పెట్టుకున్నాం కదా, అలానే ఇంకా చిల్లర కొట్టు పెట్టుకున్నాం కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆ పని మీద ఉన్నాను. సరేనండి, ఈ విషయం పక్కన పెట్టేస్తే మన రోజున ఇంకా సుహాసిని బర్త్డే చాలా బాగా జరిగిందండి. ఉదయాన్నే ఏమో ఇంకా చర్చిలో చేసుకున్నాము, సాయంత్రం పూట ఏమో ఇంకా మన ఇంటికాడ చేసుకున్నాం సెలబ్రేషన్ వచ్చేసి. ఇంకా సాయంత్రం పూట సెలబ్రేషన్ కేక్ కటింగ్ వీడియో చేసాము Ismart Nani Raji Vlogsలో. ఇంకా మన ఫస్ట్ ఛానల్ పోస్ట్ చేశాను. తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు ఏంటంటే వీడియో ఇంకా సుహాసిని సెలబ్రేషన్ అప్పుడు ఇంకా భోజనాల ఏర్పాట్లు అయితే మా చిన్నమ్మ వచ్చి అన్ని చూసుకుందండి. ఇంకా భోజన ఏర్పాట్లు వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ చేయడం, ఎంత రాజకుమారి ఇద్దరు కలిసి చేయడం అని చెప్పేసి ఇంకా మన మెయిన్ ఛానల్లో పోస్ట్ చేశాను. తర్వాత ఈరోజు మళ్ళీ ఇంకా మా చిన్నమ్మ కలిసి ఇంకా పులిహోర అయితే చాలా బాగా చేసింది, చాలా టేస్ట్గా వచ్చింది. ఇంకా పులిహోర వీడియో అలానే ఇంకా సెలబ్రేషన్ సుహాసినిది ఎలా జరిగిందని చెప్పేసి మొత్తం ఇంకా వివరంగా రాజకుమారి అలానే ఇంకా మా చిన్నమ్మ కలిసి చేసిన వంటలు చూసేయండి, సరేనా? ఇంకా మన జరిగిన వీడియో ఇది, సరే చూసేయండి. ఆ రోజు వీడియో అన్నీ ఇంకొకసారిగా పోస్ట్ చేయలేనండి. ఇంకా మొత్తం పోస్ట్ చేయాలంటే కనీసం 2 గంటల వీడియో ఉంది. ఆ 2 గంటల వీడియో ఎవరు చూడరు, అందుకని చెప్పేసి ఇంకా మీ అందరికీ దేని దానికి వివరంగా అర్థమయ్యే రీతిగా కనపడాలని చెప్పేసి ఇంకా చికెన్ కర్రీ ఒకటి, పులిహోర ఒకటి, అలానే సుహాసిని బర్త్డే చర్చలు జరిగింది, ఇంటిగా జరిగింది, మొత్తం 4 భాగాలకు వచ్చిందన్నమాట. ఇది మూడో భాగము, సరేనా? ఇంకా చూసేయండి. ఇంకా అలానే కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేసి ఇంకా వీడియో చాలా బాగుండబోతుంది, కంటిన్యూ చేయండి. ఓకేనండి, ఇంకా చికెన్ వేసేసుకుందాం. చికెన్ అయితే వేసేసింది మా చిన్నమ్మ. ఇంకా మనం తిప్పేసుకోవడం దీన్ని, ఇంకా ఇలా మొత్తం తిప్పేసుకొని ఇంకా మనం కొంచెం సాల్ట్ రుచి సరిపడా చూసుకొని మూత పెట్టేసుకొని ఒక పావు గంట ఉంచుదాం. ఇంకా కూర ఒక 10 నిమిషాలు రెడీ అయిపోద్ది. ఏంది ఈరోజు అంతా మా చిన్నమ్మతో చేయించావు చికెన్ కర్రీ అంతా?
చిన్న చేతి వంట చాలా బాగుండిద్ది.
సరే, దేనికి ఇది?
చికెన్ కర్రీలోకి.
చికెన్ కర్రీలోకి, అలానే ఇంకా పులిహోరలోకి, అన్నింటిలోకి ఒకసారి కొయ్యి. ఇంకా కొత్తిమీర వేసినా సరిపోద్దిలే. ఓకే, ఇంకా చికెన్ కర్రీ మొత్తం చూస్తుంటే నూరూరిపోతుంది. ఇంకా తిప్పేసుకొని ఇంకా ఇంకా చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయినట్టండి. తిప్పేయండి, ఇంకా ఇంకా సూపర్గా ఉంది. ఓకేనండి, ఇంకా చికెన్ కర్రీ చేయడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పులిహోర చేయాలన్నమాట. అందుకని చెప్పేసి నిమ్మకాయలు ఒక 15-20 తీసుకొచ్చాను. రాజకుమార్ కట్ చేస్తా ఉంది. రాజీ, అన్నం వంటం అయిపోయిందా?
అన్నం అంటే
వండేవా? ఎన్ని కేజీలు వండేవా?
3 కేజీలు.
మొత్తం 5 కేజీలు అన్నం వండిందండి. ఇంకా వండి పక్కన వేరే డేస్లో మార్చుకుంది. అదేమో కొంచెం గాలి ఆడుతుంది కదా, ఇంకా పొడి పొడి ఆడడానికి. తర్వాత వచ్చేసి ఇంకా రాజీ ప్రాసెస్ ఏం చేస్తుందో చూడండి. ఓకేనండి, ఇంకా ఇవన్నీ నిమ్మకాయలు తీసుకొచ్చాను. నిమ్మకాయలు తీసుకొస్తే రాజకుమారి ఇంకా చక్కగా ఇలా బద్దలు మొత్తం కోసేసి దీంట్లో ఉన్న విత్తనాలు పక్కన వేసేసి కరివేపాకు ఇలా నిమ్మకాయ తాలింపులు ఇవన్నీ వేసుకొని ఇంకా కలిపేసుకొని ఇంకా అన్నంలో వేసి తిప్పేయడే, అంతేనా?
అదే పులిహోర ప్రాసెస్.
పులిహోర అయిపోయింది.
అది నాకు
నువ్వు చెప్పముందే నేను చెబుతాను. ఏం కావాలి నాన్న?
వస్తే మిషన్.
తెచ్చుకోపో. అంటే వీడియోలో చదువుతుంది, అంటే వీడియోలో చదివితే నేను తీసుకొస్తానని, అయినా నేను తీసుకురాను, పోయి తెచ్చుకోపో. చూడండి ఎంత కోపడుతుందో.
అందుకే
తెచ్చుకోనప్పుడు తెచ్చుకో, అంతవరకే పొద్దుకులు చెప్పను. నిమ్మకాయ వస్తే తెచ్చుకోవడానికి ఏంది అది చూడండి బొగ్గలు కరుగుతుంది. ఏంద్రా ఇంకా మా బామర్ది గాడు సుహాసిని ఇంకా నిద్రపుచ్చాలని ప్రయత్నిస్తున్నాను, కానీ సుహాసిని గంట సేపు పెట్టి ఆట ఆడుతుంది తప్ప నిద్రపోవట్లేదు. సరే ఇంకా ఆయుధం తెచ్చుకుందండి, నిమ్మకాయ ఆయుధం. ఇంక దీంట్లో వేసి తిప్పేయడమే. ఓకే రాజీ, రసంకాయలేనా? ఒక్క నిమ్మకాయ కింద వచ్చిందండి. విత్తనాలు తీసుకు పిండి రాజీ.
విత్తనాలు తీస్తాలే, వడలు పెట్టి
సరే కానీ నీ ఇష్టం ప్రకారం అట్లా చెయ్యి. ఇంకా మా చిన్నమ్మ వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ చూసుకుంటుందండి. ఇంకా రాజకుమారి యథావిధిగా నిమ్మకాయ అయితే ఇంకా పూర్తిగా పిండేసిన తర్వాత ఇంకా ఎలా ఉంటుందని చెప్పేసి మీకు చూపిస్తాను. నిమ్మకాయ సరిపోతే పులిహోరలోకి.
చాలులే.
పులుపు ఎక్కువ చేయకాకు, మీడియం సైజులో ఉండాలా.
మీడియంగా చేస్తాం.
ఏం సాస్ బాబు గాలిపట ఎగరేస్తున్నావా? దారం చూడు అట్టే లాక్కొచ్చిండు. ఏం చేయాలి ఇన్ని ఇద్దిగ్గే కానీ కానీ రాజీ తాళింపేయడం వెనక. సరే తొందరగా కానీ. సరేనండి చికెన్ కర్రీ చూద్దాం లోపల.
అందుకే వస్తుందన్నమాట.
ఏం చిన్నమ్మా అది రాళ్ళనేవి ముందుకునే చిన్నమ్మా, నువ్వు లోన కనాలి, మంట అంతా బయటకే పోతుంది. లోన నెట్టు లేదా పుల్లని తీసేయి, ఆ లోన నెట్టు సరిపోద్దిలే. ఓకేనండి, ఇంకా పొయ్యేది బాగా గనగన మండుతూ ఉంది. చికెన్ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామా. అదిగోండి చికెన్ కర్రీ మొత్తం సూపర్గా ఉంది. చిన్నమ్మ తిప్పు ఒకసారి.
కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను.
ఓకేనండి, ఇంకా కర్రీ ఎలా ఉందో చూద్దామా. ఇంకా చారువాతో చికెన్ షేర్వా లాగా ఉందన్నమాట చూడడానికి. ఇంకొక 10 నిమిషాలు ఉంచితే బాగా ఉడికి కొంచెం గ్రేవీగా కనబడుతుంది అండి, అప్పుడు చూద్దాము. అంతే కదా చిన్నమ్మ? కొంచెం నీరు దిగాలే, పొయ్యి మండుతూ ఉంది కదా, కొంచెం అయితే గ్రేవీ అయిద్ది. సరిపోయింది ఉప్పు? సరే మూత. సరేనండి, ఇంకా పులిహోర అయినప్పుడు చూద్దాము. చిన్నమ్మ తొందర పులిహోర కానివ్వండి. రాజీ ఎంతవరకు వచ్చింది నిమ్మకాయ రసం?
అయినాయి బావా, అవుతున్నాయి.
రెడీ అయిందా? ఇంక నాలుగేనా ఉంది. సరే త్వరగా కానీ మరి.
సరే, పులుపుని బట్టి చూడాలి. అయిపోయింది అసలు కాసిన
ఆహా అయ్యా సర్లే, తర్వాత నేను చెప్తాలే. చిక్కు చిక్కు చేసింది కదా. ఇంకా మా చిన్నమ్మ వచ్చేసి ఇంకా సాంబార్లో కావాల్సినవి మొత్తం కోసేసుకుంటుందండి. బంగాళదుంప, టమాటా, దోసకాయ, అలానే మునక్కాయ, ఇవన్నీ దొండకాయలు ఇవన్నీ సాంబార్లోకి వేస్తేనే సాంబార్ అయిద్ది, అప్పుడు టేస్ట్ కూడా ఉంటుంది అన్నమాట.
దొండకాయ
తర్వాత వచ్చేసి ఇంకా అన్నం కూడా ఇంకా పులిహోరకి రెడీగా ఉంది కలపడానికి.
పులిహోర.
ఇంకా తాలింపు వేసిన తర్వాత ఎమ్మని కలిపేద్దాం.
అలవాట్లేదంట మనిషి.
మొత్తం అయితే సర్దేసాము. ఇదిగోండి పరదాలు మొత్తం సర్దేసి టేబుల్ కూడా తీసుకొచ్చాను. ఇంకా లైట్ ఒకటే లాగాలి, ఆ లైట్ ఎడి పెట్టాను. ఆ లోపల మా చిన్న మేము పులిహోరకి రెడీ చేసేసి ఇంకా రెడీ చేసుకుందన్నమాట. ఏం వేస్తుందో చూద్దాం పులిహోరలోకి. ఇంకా రాజకుమారి ఏమో ఇంకా నూనె అలానే ఏంటి తాలింపు వేసావా?
పల్లీలు, తిరుమతి గింజలు, ఎండుమిరపకాయలు.
మొత్తం తాలింపు వేసావా? సరే. కలాన్ వచ్చేసి నిమ్మకాయ అండి, ఇంతక 10 నిమ్మకాయలు 15 నిమ్మకాయలు పిండుకుంది.
నిమ్మకాయ పులుసు
ఇంకా దాంట్లోకి నిమ్మకాయ పులుసు కొంచెం చింతపండు పులుసు కూడా రెండు కలిపి పోస్తున్నాము. ఇంకా పులుపు సరిపోవాలి కదా ఇంత అన్నంలోకి, అందుకని చెప్పేసి ఇంకా మా చిన్న మీద కలిపేస్తుంది. ఇంకా తాలింపు సంబంధించిన మొత్తం రెడీ చేసేసుకుంది రాజకుమారి. పోసే రాజీ,
చాలు పసుపు
పులుసు చాలదమా.
తొడుగు పెడుతున్నాడు దీంట్లో వేసి.
ఓకేనండి, మొత్తం పోసేసుకున్నాము.
ఉడకబెట్టి కొద్ది నీళ్ళు వేసి ఉడకబెట్టి.
ఇంకా మొత్తం తిప్పేయడమే. ఓకేనండి, ఇంకా ప్రార్థన ఒక అరగంటలో రెడీ అయిపోయింది. ఇంకా మైక్ సిస్టమ్ ఒకటే రాలేదు, ఎందుకంటే ఇంకా రిపేర్ అతను ఉంటాడు కదా మైక్ సెట్ చేసే ఆయన, ఆ అబ్బాయి ఇంకా రాలేదన్నమాట. వచ్చిన అమ్మంటేనే ఇంకా లైట్ అవి బిగియాలి, సువాసన కూడా చక్కగా రెడీ చేయాలి. ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా పనులు కానిద్దాము. ఇంకా లోపల ఇంకా చుట్టాలు కూడా మెల్లమెల్లగా వస్తూ ఉంటారు. ఇంకా మా చిన్నమ్మేమో ఇంకా పులిహోర కలిపేస్తుంది. ఇదిగోండి పులిహోర మెల్లమెల్లగా ఇంకా తిరిగేస్తూ ఉంది. అన్నం మాత్రం బాగా పొడి పొడిగా రెల్ల రెల్లగా బాగుంది చూడడానికైతే. నీకేనా, నీకోసం మొత్తం ఇది చేస్తుంది సువాసనే. బాగుందా? అబ్బో నచ్చిందా? హాయ్ చెప్పు. సరేలే. సరేనండి, చాలా వరకు కలిసింది. ఇంకా దీంట్లో కొంచెం చింతపండు పులుసు కూడా పోసుకుంటే చిన్నమ్మ పులుసు సరిపోద్ది కదా, లేదా రుచి టేస్ట్ చూడు నువ్వే తిరిగే మొత్తం. ఇంకా మా చిన్నమ్మనండి ఈరోజు రాజకుమారి చాలా సహాయం చేసింది అన్ని పనుల్లోనూ, చికెన్ కర్రీలోను, సాంబార్లోను, గోంగూర పచ్చడిలోను, ఇంకా చివరికి పులిహోరలోను.
రాజీ
ఇంకెంతైనా చిన్న అత్త కదా, ఆ మాత్రం చేయాలి పెద్ద కోళ్ళకి. ఏం రాజీ?
పెద్ద కోళ్ళ చేస్తున్నా, మనవాళ్ళు చేస్తున్నా.
ఆహా, మనవరాలు చేస్తుందండి, అది కూడా మెయిన్ పాయింటే. కోళ్ళ కోసం కాదు అట్టయితే, కోళ్ళ కోసం చేసి అటు చెప్పాలా ఊరక, అలా పులిహోర కలపాలా నువ్వు కలిపినట్టు, పులిహోర నువ్వు కలిపినట్టు కలపాలంటే రాజును కూడా.
మాకే మొత్తం
ఏందమ్మా ఏంటిది? వద్దులే. ఓకేనండి, ఇంకా చాలా వరకు అయితే పులిహోర రెడీ అయిపోయింది. ఇంకా మనం తినేటప్పుడు టేస్ట్ చేసేటప్పుడు చూద్దాంలే. ఇంకా మా చిన్నమ్మ కలిపే పని మీదే ఉంది చాలా వరకు. ఇంకా చింతపులుసు ఏమో రాజకుమారి ఏమో పొయ్యి మీద పెట్టింది, అది బాగా మరిగిన తర్వాత వేయాలి కదా, అది ప్రాసెస్. ఇంకా చూడండి, ఇంకా చక్కగా పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. చాలా వరకు చూడడానికి బాగుంది. ఇంకా తర్వాత చింతపండు పులుసు కలిపిన తర్వాత ఇంకా ఎలా ఉంటుందో చూద్దాము. ఓకేనా? చికెన్ కర్రీ అలానే మొత్తం చేయడం అయిపోయింది. ఇంకా ప్రార్థన స్టార్ట్ చేయడం ఇంకా. ఓకేనండి, సరేనండి.
ఎదుగుతానికి ఏడుస్తున్నారు.
అందరూ అయితే చక్కగా భోజనం చేశారు. ఇంకా భోజనం చేసి ఇంకా కేక్ పంచడం కూడా అయిపోయింది, అందరు తీసుకుని వెళ్ళారు. ఇంకా మా డాడీ అలానే మా మమ్మీ, అంటే మళ్ళీ నాని ఓవర్ అంటారు కానీ మా అమ్మ మా నాన్నగారు ఇద్దరు అందరు కలిసి భోజనం చేస్తున్నారులేండి. కానీ నెగిటివ్ పర్సన్ కూడా ఉంటారు చూసేవాళ్ళు. ఇంకా ఏ రాజీ భోజనం చేసావా?
ఎప్పుడు చేసా?
చేసే ఉంటావులే.
సరేనండి, అందరం ఇంకా మనం కూడా భోజనం చేద్దాం. టైం వచ్చేసి 12 అవుతుంది. ఇప్పుడు తిన్నా ఏం అరిగిద్దాం. ఇంకా వాళ్ళ బాబాయ్ కేక్ తీసుకొచ్చాడు. ప్రిన్సి అయ్యా మంట పెట్టింది పో.
మరి.
పుట్టిన బర్త్డే శుభాకాంక్షలు.
నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు, చల్లగుండు ఎప్పుడు.
ఇంకా రాజకుమారి ఏ రెసిపీ చేసింది మీకు చూపించలేదు కదా, మొత్తం వివరంగా చూపిస్తా చూడండి. ఇదిగోండి చికెన్ కర్రీ, తర్వాత వచ్చేసి పులిహోర, తర్వాత సాంబారు, తర్వాత పొడి అన్నమాట. ఇంకా అందరూ అయితే భోజనం చేస్తా ఉన్నారు, చక్కగా రౌండ్ కూర్చున్నారు.